Welcome to my channel. కొన్ని అద్భుతమైన కథలు మానవ జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. అలాంటి కథ ఒకటి దర్పణం అంటే అద్దం అనే అద్భుతమైన కథను విందాము. పూర్వం ఒక గురువు దగ్గర కొంతమంది శిష్యులు విద్యను అభ్యసించేవారు. శిష్యులందరిలో సదానంద అనే శిష్యుడు చాలా చురుకైన వాడు. తన తోటి వారి కన్నా చదువు సంధ్యలలో చాలా ముందుండేవాడు. అతడి విద్యాభ్యాసం తక్కిన శిష్యుల కన్నా ముందుగానే పూర్తయింది. అప్పుడు గురువు, నాయనా, ఇక నీ చదువు పూర్తయింది కనుక నీవు ఇంటికి వెళ్ళవచ్చని చెప్పిన గురువుగారి పాదాలకు నమస్కరించి వినయంగా నిలబడ్డ సదానంద చేతిలో గురువుగారు ఒక దర్పణం పెట్టారు. ఈ దర్పణం ఎవరి ముందు పెడతావో వారి మనసులో ఏమనుకుంటున్నారో వారి నిజస్వరూపం ఏమిటో తెలుసుకోవచ్చు. ఇక వెళ్ళిరా అని ఆశీర్వదించారు. శిష్యుడు దర్పణం తీసుకొని పర్ణశాల బయటికి రాగానే తన మిత్రుడైన ఒక శిష్యుడు కనిపించాడు. దర్పణం శక్తి పరీక్షిద్దామనిపించింది సదానందకి. దర్పణం మిత్రుడు ఎదురుగా పెట్టగానే మిత్రుడి మనసులో ఈర్ష్య, అహంకారం, క్రోధం నిండుగా ఉన్నాయని కనుగొన్నాడు. స్నేహితుడికి ఏమీ చెప్పకుండా సెలవు తీసుకొని ముందుకు సాగాడు. ఇంటికి చేరిన తర్వాత తన స్నేహితులు, పరిచయస్తులందరినీ దర్పణ సాయంతో పరీక్షించాడు. అందరూ అసూయ, ద్వేషాలతో, అహంకారాలతో, చెప్పాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములకు లోబడి ఉన్నారని అర్థమైంది. స్వచ్ఛమైన అంతఃకరణ కోసం తపించసాగాడు. ఆఖరికి తన తల్లిదండ్రులను దర్పణం ద్వారా పరీక్షించాడు. తల్లిదండ్రులలో కూడా స్వార్థం, కపటత్వం, అహంభావం కనబడగానే విరక్తి కలిగింది. ఇక దర్పణం తీసుకుని తిన్నగా గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, ఈ దర్పణం నా మనశ్శాంతిని దూరం చేసింది. లోకంలో ప్రతి ఒక్కరూ కూడా సమస్త తామస గుణాలు కలిగే ఉన్నారు. ఒక్కరంటే ఒక్కరు సత్యమైన అంతఃకరణ ఉన్న మనిషి కనబడలేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు కూడా. ఇంకా చెప్పలేక విషణ్ణవదనంతో నిలబడిపోయిన శిష్యుడిని చూసి చిరునవ్వు నవ్వారు గురువుగారు. నాయన సదానంద, నేను ఈ దర్పణం నీకిచ్చినది ఇతరుల మనసు తెలుసుకోవడానికో కాదు. నీ ఎదురుగా పెట్టుకొని నీలోని లోపాలు సరిదిద్దుకుంటూ ఉత్తమ మానవుడిగా మానవత నుండి దివ్యత్వం దిశగా అడుగులు వేస్తావని ఇచ్చాను అంటూ ఆ దర్పణం సదానందం ఎదురుగా ఉంచారు. అందులో కనబడిన కురూపి అయిన తన అంతఃకరణ చూసి త్రుళ్ళిపడ్డాడు సదానంద. గురువుగారి ముఖం చూడలేక తలదించుకున్నాడు. అర్థమైందా నాయన, ఇతరులలో తప్పులు వెతికే కన్నా నీ మనసును శుద్ధిపరచుకో. ఇతరులలో లోపాలు వెతకడం చాలా తేలిక, ఎవరైనా చేయగలరు. తమలోని లోపాలను, అవగుణాలను తెలుసుకుంటూ వాటిని సరిదిద్దుకుంటూ తనను తాను మెరుగుపరుచుకునేవాడే అసలైన మనిషి అంటూ దర్పణం తిరిగి శిష్యుని చేతిలో పెట్టి జ్ఞానబోధ చేశారు గురువుగారు. చూశారా, దర్పణ సహాయంతో మనను మనం ఎలా తీర్చిదిద్దుకోవద్దో గురువుగారు శిష్యుడికి తెలిసేలా చేశారు. కథ నచ్చిందా? మరి నచ్చితే ఏం చేయాలి? షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching.